ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome to Aadhya Aha. ఈరోజు వామాకులోని ఔషధ గుణాల గురించి తెలుసుకుందాము. తర్వాత పచ్చడి చేస్తూ మాట్లాడుకుందాం. ఇది వామాకు అనమాట. దీన్ని కర్పూరవల్లి, వాము మొక్క అని అంటారు. రాయలసీమలో కప్పరిల్లాకు అని పిలుస్తారు. మెక్సికన్ మింట్ ప్లాంట్ అని దీని పేరు. Vitamin A, C, E, K, calcium, iron, phosphorus ఉంటాయి ఇందులో. రక్తాన్ని శుద్ధి చేస్తుంది, మలబద్ధకం తగ్గుతుంది, దగ్గు, జలుబు, కఫం తగ్గిస్తుంది. చిన్నపిల్లలకు ఈ ఆకు దంచి తేనె ద్వారా ఇవ్వవచ్చు. ఆ రసం పట్టించాలన్నమాట. లేకపోతే ఆ ఆకు మధ్యలో ఒక మిరియం గింజ కానీ రెండు మిరియాల గింజలు కానీ పెట్టి దంచేసి ఆ రసం తీసి కూడా పసిపిల్లలకి పట్టించవచ్చు అనమాట. కఫం కరిగిస్తుంది, బాగా అజీర్ణం తగ్గుతుంది, త్రేన్పులు తగ్గుతాయి, బాగా ఆకలి కూడా వేస్తుంది అనమాట. తలనొప్పిని కూడా తగ్గిస్తుంది. ఈ మొక్కని తప్పనిసరిగా మీ ఇంట్లో కూడా పెంచుకోండి. ఈ వామాకుని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి ముక్కలుగా చేసి పెట్టుకోండి, చిన్న చిన్న ముక్కలుగా చేసి. ఈ వామాకు పచ్చడికి పచ్చిమిర్చి లేదా ఎండుమిర్చి, తగినంత ఉప్పు, తిరగమాత గింజలు, చింతపండు ఒక చిన్న నిమ్మకాయ అంత, మెంతులు ఒక పావు స్పూన్ సరిపోతాయి, ఎక్కువ అవసరం లేదు. స్టవ్ వెలిగించి బాణలు పెట్టి ఒక రెండు స్పూన్లు తిరగమాతకు సరిపడినంత అనమాట నూనె వేసుకోవాలి. అది కాగుతుండగా ఈ తిరగమాత గింజలన్నీ దాంట్లో వేసుకోవాలి. దోరగా వేయించుకోవాలన్నమాట. మిరపకాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ఈ తిరగమాత అంతా దోరగా వేగుతుండగా ఈ పచ్చిమిర్చి, ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకోవాలి. లేకపోతే పచ్చిమిర్చి పేలుతుందనమాట. తిరగమాత మాడకుండా చూసుకోవాలన్నమాట. జాగ్రత్తగా దగ్గరుండి వేయించుకోండి. ఈ విధంగా దోరగా ఉంటాయన్నమాట. అలా వేయిస్తే సరిపోతుంది. తర్వాత తిరగమాతను తీసి పక్కనుంచి ఈ వామాకు ముక్కల్ని కొంచెం మెత్తబడేలాగా వేయించాలన్నమాట. కొంచెంసేపు అలా వేయిస్తూ ఉంటే మెత్తబడి దగ్గరకు వస్తుంది. వీటన్నిటిని చల్లార్చి చిటికెడు పసుపు, తగినంత కళ్ళుప్పు వేసుకోవాలి. వీటిని మిక్సీ పట్టుకోవాలి. దీన్ని కచ్చపచ్చగా ఇలా మిక్సీ పట్టి పెట్టుకోవాలన్నమాట. దీని ప్రయోజనాలు తెలియాలంటే తప్పకుండా ఒకసారైనా దీని రుచి చూడాల్సిందే. మరి తప్పకుండా చేసుకుంటారు కదా. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ పచ్చడిని తప్పకుండా ప్రయత్నించి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Like, share, subscribe to Aadhya Aha.